కలవారి సుతుల మనుచును కలకంఠుల తోడ కూడి కానరు పరులన్ కలలోనైనను వీరికి గల కావరమడగించి బుధుల చేర్చుట యొప్పున్నన్నాడు నారదుడు. మహాత్ములైన వారు శాపం ఎందుకు ఇస్తారు అంటే సరిదిద్దడానికి ఇస్తారు. వీడు బాగా ఐశ్వర్యవంతుడు, కలవారి సుతుల మనుచును కుబేరుడి యొక్క కొడుకులు, పైగా కలకంఠులతోడ కూడి కానరు పరులన్ గంధర్వకాంతలతో కలిసి ఉన్నారు, జలక్రీడలు ఆడుతున్నారు, మదోన్మత్తులు, మధుపానం చేసి ఉన్నారు. ఇటువంటి వాళ్ళకి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించడం, వినయం నేర్చుకోవాలంటే శాపం ఇవ్వవలసిందే. అందుకు ఇస్తానప్పుడు వీళ్ళు బాగుపడతారని శాపం ఇచ్చాడు. ఇప్పుడు krishna పరమాత్మ రోటితోటి రెండు మద్ది చెట్ల మధ్యలోంచి వెళ్ళినప్పుడు ఆయన యొక్క పాదస్పర్శ వలన రెండు మద్ది చెట్లుగా ఉన్నటువంటి నలకూబర మణిగ్రీవులకు శాప విమోచనమైంది. శాప విమోచనమై వాళ్ళు krishna పరమాత్మని ఒక మాట అడిగారు. భాగవతంలో అనేకమైనటువంటి పద్యాలు ప్రార్థనకి సంబంధించినవై ఉంటాయి. ప్రార్థన అన్న మాట అన్నిటికీ అన్వయమవదు. ప్రార్థన అన్నది రెండు లక్షణములు ఉంటేనే అన్వయమవుతుంది. ప్రార్థన అనేది ఏంటంటారో తెలుసా? లోపల ఒక భావన ఉండాలి ముందు. కాలమునకు దురితమునకు మధ్యలో జీవుడు నలుగుతాడు. ఆ నలుగుతున్నప్పుడు ఉద్ధరించేవాడు ఉన్నాడని తెలిసి చేస్తే ప్రార్థన అంటారు. అంతేకాని నోటితో చెప్తే ప్రార్థన అవదు. లోపల ఆ భావన ఉండాలి. కాలమునకు చేసినటువంటి దురితమునకు, మీరు ఆ మాట పట్టుకున్నారో లేదో, ఇప్పుడు దురితము అని ఉంటుంది, నేను చేసిన పాపకర్మ ఉంటుంది, అది నాకు తెలియదు, పరమేశ్వరుడికి తెలుస్తుంది. నేను ఎప్పుడో అలా వెళ్ళిపోతున్నటువంటి కుక్కని నిష్కారణంగా రాయి పెట్టి కొట్టాను అనుకోండి, దాని కాలుకి దెబ్బ తగిలి అది కుయ్యో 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 అని ఏడుస్తూ ఆ కాలు ఈడ్చుకుంటూ వెళ్ళి రెండు మూడు రోజులు బాధపడింది అనుకోండి, పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే, నేను నిష్కారణంగా ఒక కుక్క కాలు మీద రాయి పెట్టి కొట్టి కుక్క బాధపడి మూడు రోజులు కాలు నొప్పితో అనుభవించినందుకు ఈ చేసిన పాపాన్ని మళ్ళీ నా కాలు కూడా నిప్పిటేట్టు చేసి తీసేస్తాడు. నేనేమనుకుంటాను, ఇవాళ అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఈ పని చెయ్యాలి, ఆ పని చెయ్యాలనుకుంటాను. కానీ దురితమునకు ఫలితం ఇచ్చేవాడెవరు? ఈశ్వరుడు. ఆయనకి తెలిసి ఎప్పుడేమి ఇవ్వాలి. ఏ మేడమెట్లో దిగుతున్నప్పుడు కాలు మడత పడుతుంది, కాలు స్వాధీనంలో ఉండదు. వైద్యుడు నారాయణ స్వరూపుడు, ఆయన అంటాడు ఇవాళ నువ్వు అడుగేయకూడదు, వెళ్ళి పడుకో అంటాడు. ఇప్పుడు ఏమైంది వాడు చేద్దాం అనుకున్న పని? కాలమునందు దురితము యొక్క ఫలితం వస్తుంది. అది ఎన్ని గంటల, ఎన్ని నిమిషాల, ఎన్ని క్షణాలకు ఇవ్వాలో ఒక్క పరమేశ్వరుడికి తెలుసు. నా దురితం నాకు కూడా తెలియదు. ఈ కాలమునకు ఈ దురితమునకు మధ్యలో జీవుడు నలిగిపోతుంటాడు. ఈ నలిగిపోవడం అన్నది ఎలా ఉంటుంది అంటే, ఏదో ఇప్పుడు ఇలాంటిది ఉందనుకోండి, ఇలాంటి అంచు, ఈ అంచు దగ్గరికి వచ్చి ముందుకొచ్చినటువంటి వాళ్ళు ఎవరో ఏ పువ్వు కోసం చేయి చాపి వచ్చారనుకోండి, వెనక నుంచి ఒక వెయ్యి మంది వచ్చి తోసేశారనుకోండి, ఈ మధ్యలో ఇక్కడ దీన్ని వెనక్కి తోయలేడు వేదికని, వెనకనున్న వెయ్యి మందిని తోయలేడు. ఇప్పుడు అతను ఏమైపోతాడు? ఆ వెయ్యి మందికి కఠినమైన ఈ వేదికకి మధ్యలో నలిగిపోతాడు. ఈ నలిగిపోతున్నప్పుడు తనని తాను రక్షించుకోలేడు. ఇంకా అప్పుడు నడుము దెబ్బ తినచ్చు, కింద పడిపోవచ్చు, తెగచ్చు, నెత్తురు కారచ్చు. ఇది దురితమునకు కాలమునకు మధ్య నలుగుడు పడిన జీవుడు పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి చేసి చెప్పేటటువంటి దాన్ని ప్రార్థన అంటారు. భాగవతంలో కొన్ని ప్రార్థనారూపమైనటువంటి పద్యములు ఉన్నాయి, అవి ధారణ ఎందు ఉండాలి. అందుకే పెద్దలు ఇప్పుడు నేను చెప్పబోయే పద్యం ఏదుందో దాన్ని తీర్థసేవనమునందు వాడుతూ ఉంటారు. ఇప్పటికీ ఈశ్వరుడి తీర్థం తీసుకునేటప్పుడు, ప్రసాదం నోట్లో వేసుకునేటప్పుడు ఈ పద్యం చెప్తుంటారు. నేను ఎందరో పెద్దల్ని చూశాను. నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము అని మాలాకారుడు ఎలా అంటాడో అలా నలకూబరమణిగ్రీవులు అంటారు, నీ పద్యావళులాలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులన్ నీ పేరన్ పనిచేయు హస్తయుగమున్ నీ మూర్తిపై చూపులున్ నీ పాదంబుల పంతమొక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీ రజపత్రేక్షణ. అది పూజ చేసినట్టు. ఎందుకు ఆ తీర్థం ఏం చెయ్యాలంటే ఇకనైనా బతుకు బాగుండేటట్టు చెయ్యాలి. అలా ఉండాలంటే నీ పద్యావళులాలకించు చెవులన్, నీ మీద స్తోత్రాన్ని వినే చెవులు కావాలి. నీ పద్యావళులాలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులన్, నీ గురించి చెప్పగలిగిన నోరు కావాలి, నిన్ను చూడగలిగిన కన్నులు కావాలి, నీ పాదముల ఎందు వంచగలిగిన తల కావాలి. ఈశ్వరా అలా మమ్మల్ని అనుగ్రహించు అని ప్రార్థనా పద్యంగా చెప్పి తీర్థం పుచ్చుకుంటారు. భాగవతంలో ఉన్నటువంటి పద్యాలలో మెరుపులలో ఇదొకటి. వాళ్ళు ఈ మాటలు చెప్పి ఆయనకి నమస్కారం చేసి వెళ్ళిపోయారు. పూజలో ఎందుకు వాడతారు అంటే ఎదురుగుండా కృష్ణుణ్ణి చూస్తూ చెప్పారు. మనం పూజలో అర్చామూర్తిగా మన ఇంట్లో ఉన్న స్వామిని చూస్తూ తీర్థం తీసుకుంటాం, పాదోదకాన్ని. అందుకే ఈ పద్యాన్ని తీర్థసేవనమనందు అన్వయం చేస్తారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. అక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు, వాళ్ళు చూశారు ఈ విషయాన్ని. ఈలోగా నందాదులకు వినపడింది పెద్ద చప్పుడు. వాళ్ళు గబగబా పరిగెత్తుకొచ్చారు. పిడుగుపడదుగాక పెనుగాలి విసరదు ఖండితంబులగుట కానరాదు బాలుడితడు పట్టి పడత్రోయజాలడు తరువులేల కూలె ధరణి మీద. పోనీ ఏమైనా పెద్ద పిడుగుపడిందా అంటే పిడుగుపడలేదు, ఏమైనా పెనుగాలి వీచిందా అంటే పెనుగాలి వీచలేదు, ఎవరైనా గండ్రగొడ్డలు పెట్టి నరికారా అంటే నరకలేదు. మరి చెట్లు ఎలా పడిపోయాయి భూమి మీద?
ఇలా చెట్లు భూమి మీద పడిపోయాయి అంటే ఆశ్చర్యం. అదృష్టం దక్కాడు కృష్ణుడు. పైగా రోలు కట్టేసింది వాళ్ళమ్మ, ఎంత పని చేసింది వాడి మీద పడుంటే అని అక్కడ ఉన్న పిల్లల్ని అడిగారు, ఏమైంది అని అడిగారు. వాళ్ళు అన్నారు, ఏమో కృష్ణుడు ఆడుకుంటుంటే రోలు ఒత్తిడికి పడిపోయాయి చెట్లు, అందులోంచి ఇద్దరు దివ్య పురుషులు వచ్చి కృష్ణుణ్ణి స్తోత్రం చేసి వెళ్ళారన్నారు. వాళ్ళన్నారు, ఈ జడ్డుంబల్కే లోకంబుననైన చెప్పబడునే అన్నారు. జడ్డి మాటలు విశాఖపట్నం జిల్లా వైపు వాడతారు ఎక్కువ, జడ్డితనం అంటుంటారు. ఈ జడ్డుంబల్కే లోకంబుననైన చెప్పబడునే, ఏ పిల్లలు తెలిసి తెలియనితనం, కృష్ణుడు ఏమిటి, రోలట్టు లాగడం ఏమిటి, రెండు చెట్లు పడిపోవడం ఏమిటి, అందులోంచి ఇద్దరు రావడం ఏమిటి, ఈయన్ని స్తోత్రం తన కట్టు తాను విప్పుకోలేక ఏడుస్తున్న వాడిని ఇంకోటి స్తోత్రం చేశాడా, ఇంతకన్నా నమ్మడానికి ఏమైనా ఉంటుందా అనుకుని పెద్దవాళ్ళ యొక్క పాండిత్యం అలా ఉంటుంది. పిల్లలు అంటే నిష్కాపట్యం ఉన్నవాళ్ళు, వాళ్ళు విద్వాంసులు, వేదాంతులు, వాళ్ళ యొక్క పరిణతి అలా ఉంటుంది. అందుకని వాళ్ళకి అది కనపడింది, వాళ్ళు అది నమ్మరు. కాబట్టి ఏదో మన అదృష్టం కృష్ణుడు దక్కాడు అంతే చాలని గబగబా నడుము కట్టినటువంటి తాడు విప్పేసి ఆయన్ని తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఇది దామోదర లీలకి ఉండేటటువంటి కొనసాగింపు. ఈ కొనసాగింపు ద్వారా నలకూబరమణిగ్రీవుల యొక్క వృత్తాంతాన్ని భాగవతంలో ఆవిష్కరించారు. దామోదర లీల అని ఇది తాడు కట్టబడినటువంటి వాడి లీల, త్రాటి చేత బంధింపబడిన వాడి లీల. అందుకే ఆయన నడుం మీద తులసి మాల వేస్తూ ఉంటారు ఇప్పటికీ. దామోదర దర్శనం చెయ్యాలి అంటే ఆయన నడుం మీద తులసి మాల వేస్తారు. అందుకే ఇప్పటికీ తిరుపతిలో గోవిందరాజస్వామి వారికి నడుం మీద తులసి మాల వేస్తూ ఉంటారు. నడుము మీద తులసి మాల ఉన్నవాడు కూడా దామోదరుడి. తులసిమాల ఉదరమునందున్నవాడు కాబట్టి దామోదర. అసలు అర్థం ఏమీ తెలియనటువంటి ఒక గోపకాంత యొక్క భక్తికి కట్టబడ్డాడు కాబట్టి దామోదర. అందుకే అన్నీ తెలిసిన వాడికి అమావాస్య మరణం, ఏమీ తెలియని వాడికి ఏకాదశి మరణం అని ముతక సామెత. భగవంతుడు ఉన్నాడు అని నమ్ముకున్నవాడు ఎవడున్నాడో వాణ్ణి ఈశ్వరుడు రక్షిస్తాడు. వాడి పాపం పుణ్యం ఈశ్వరుడు చూస్తూ ఉంటాడు. నాకన్నీ తెలుసని అహంకారం ఉన్నవాడి జోలికి ఈశ్వరుడు కూడా వెళ్ళాడు. మొదట విడిచిపెట్టవలసింది ఏదైనా ఉంటే అహంకారం విడిచిపెట్టాలి. నా అంత వాణ్ణి నేను నాకు తెలుసు అనుకోవడం ప్రమాదకరం. అందుకే చదువు దేనికి పనికి రావాలి అంటే నాకు చాలా తెలియవు అని తెలుసుకోవడానికి పనికి రావాలి. యా ఏమండి నాకు ఇది తెలుసు అని నేను అన్నాను అనుకోండి, నాకన్నా పనికి మాలిన వాడు లోకంలో ఉండడు. నేను యాభై ఏళ్ళు దాటిపోయేటప్పటికీ ఈ విషయాలు చదవగలిగా. ఇంకా నేను చదవవలసినవి ఎన్ని భాండాగారాల పుస్తకాలు ఉన్నాయో, ఎన్ని విషయాలు ఉన్నాయో, అసలు నాకు తెలుసున్నది ఏ పాటి, ఏం తెలుసు నాకు? విద్య అన్న మాటకు అర్థం నాకు చాలా తెలియవన్న వినయాన్ని పొందడం. ఆ వినయం లేనప్పుడు నాకు ఇన్నొచ్చు అని చెప్పుకోవడానికి పనికొస్తే అది అహంకారం అవుతుంది. నాకు చాలా తెలియవని తెలుసుకోవడానికి అది పనికొస్తే అది నిజమైన విద్య అవుతుంది. అందుకే ఆయనని నమ్మి భక్తితో ఉన్నవాడు నడుస్తున్నప్పుడు వాడు పాపం చెయ్యకుండా ఆయనే చూసుకుంటూ ఉంటాడు. వాడికి వేదం తెలుసా వాడికి వేదం తెలియదా అన్నదానితో ఉండదు. వాడు పాపంలో ఉంటే వాడిని పాపంలోంచి ఆయన ఉద్ధరిస్తాడు, దాని జోలికి వెళ్ళకురా అని తప్పిస్తాడు. వాడు దూరంగా పోయినా అది మంచిదైతే ఆ మంచి పని వాడితో చేయిస్తాడు. అందుకే అన్నిటికన్నా ఉండవలసినది ఏది అంటే భగవానుని యందు భక్తి ఉండాలి. ఆ భక్తి ప్రయత్నపూర్వకంగా ఆర్ద్రతతో సంపాదించుకోవాలి. అది ఎందుకు వస్తుందండి భక్తి అంటే? నేను మీతో ఒక్క మాట చెప్తా. నన్ను కన్న తల్లి కాబట్టి ఆవిడ నా ఎదురుగుండా ఉంటే భక్తి, నన్ను కన్న తండ్రి భక్తి, నాకు విద్య చెప్పిన గురువు అందుకని మా గురువు గారి పట్ల భక్తి. భగవంతుడి పట్ల ఎందుకు నేను భక్తితో ఉండాలి? ఒక్కటే కారణానికి భక్తితో ఉండాలి. అసలు ఆయన చెయ్యనిది ఏముంది నేను భక్తితో ఉండకపోవడానికి? నేను తిని పడుకుంటే జీర్ణం చేసేవాడు ఆయన, నా రక్తాన్ని కలిపేవాడు ఆయన, నా ఊపిరి తీసేవాడు ఆయన, నా రక్తపోటుని నియంత్రిస్తున్నవాడు ఆయన, నా గుండె కొట్టుకునేట్టు చేస్తున్నవాడు ఆయన, నాలోని మేధాశక్తి ఆయన, నా వాక్కులు ఆయన, నేను నిలబడడానికి భూమి ఆయన, నేను తిన్న అన్నం పచనం అవ్వడానికి అగ్ని ఆయన, నా దాహం తీర్చిన నీళ్ళు ఆయన. నేను ఎన్నో గీతలు గీశాను పుట్టినప్పటి నుంచి, అవన్నీ చెరిగిపోయాయి. ఆయన ఏ ఉలితో గీశాడో ఆయన గీసిన గీతలు ఇలా ఉండిపోయాయి. ఆ మహాశిల్పిని, ఇంత ప్రపంచాన్ని సృష్టించిన యజమానిని చూడాలన్న భావన ఆర్థిక అనుసంధానం చేసుకోవడం వల్ల భక్తి వస్తుంది తప్ప ముహూర్తాలు పెట్టుకుంటే భక్తి రాదు. ఈ కార్తీక మాసం నుంచి భక్తితో ఉండాలండి అంటే రాదు. అనుసంధానం చేసుకోవాలి. ఏ కారణానికి నీకు ఈశ్వరుడితో సంబంధం ఉన్నది గుర్తు పెట్టుకుంటే కృతజ్ఞతతో తల వంగిపోతుంది. అది భక్తి. ఆ భక్తి పండిన చోట తప్పు చెయ్యకుండా, తప్పు చేస్తే దూరం అవుతాడని తప్పు చెయ్యకుండా ఈశ్వరుడే రక్షించుకుంటుంటాడు తన వస్తువుని తాను. మీరు చూడండి, నేను ఒక మాట చెప్తాను. నా మోటార్ సైకిల్ మీరు చూసేటప్పటికి దుమ్ము ధూళి పట్టి ఉందనుకోండి, నేను దాన్నే ఎక్కి కూర్చుని వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నాను అనుకోండి, మీరు ఏమంటారు? ఓ మోటార్ సైకిలా, ఇన్ని ప్రవచనాలు చెప్పే కోటేశ్వరరావు ఎక్కి కూర్చుంటారు కదా, శుభ్రంగా ఉండద్దా అభ్యంజన స్నానం చేసి? ఏమిటి ఆ దుమ్ము ఏమిటి, ఆ ధూళి ఏమిటి, ఏనుగు మీద పోసుకున్నట్టు అలా ఉన్నావు, తప్పు కదా, అలా ఉండొచ్చా అంటారా? కోటేశ్వరరావు ఇన్ని చెప్తున్నారు కానీ ఒక్క పావుగంట బండి తుడుచుకోండి, ఏమిటండి ఆ బండి ఏమిటండి అంటారా? నా బండి పాడైపోతే నన్ను అంటారు. నేను ఈశ్వరుడి వస్తువుని అని నేను ఒప్పుకుంటే నేను పాడైతే ఈశ్వరుణ్ణి అడుగుతాను.
అందుకే వాడు నా కొరకు రక్షింపవలయువాడు. వాడిని ఎందుకు రక్షిస్తున్నానో తెలుసా? వాడు నీ వస్తువునని నాకు శరణాగతి చేసి లొంగిపోయాడు. లొంగిపో త్రికరణ శుద్ధిగా, నోటి మాటగా కాదు. మరి వాడిని నేను కాపాడకపోతే ఎవరు కాపాడతాడు? కాబట్టి నేను కాపాడుతున్నాను అన్నాడు. మీకు నేను భాగవతంలో ఈ తత్వాన్ని ఒక చోట ఎంత గొప్పగా ప్రకాశిందో చూపిస్తాను. భక్తి దాని కొనసాగింపుగా ఎన్ని లీలలు నడుస్తుంటాయో భాగవతంలో. ఒకానొకప్పుడు అఘాసురుడని ఒక రాక్షసుడు కంసుని పనుపుని వచ్చాడు. ఆయనకి కృష్ణుణ్ణి చంపడమే కాదు, ఆయనదో వెర్రి కోరికే. కృష్ణుణ్ణి, కృష్ణుడితో పాటు గోపాల బాలుర్ని, గోపాల బాలురితో పాటు గోవుల్ని కూడా చంపేయాలి. జాపిరము లేక ఇప్పుడు గోవుల గోపాల బాలురతోడన్ శ్రీకృష్ణుని చంపెదనని పాపపు రక్కసుడు త్రోవపడియుండెను నృపా. అఘాసురుడు అని సంస్కృతంలో వ్యాసుల వారు అన్నారు. పాపపు రక్కసుడు అని యథాతథ ఆంధ్రానువాదంలో పోతన గారు అన్నారు. అఘాసురుడు, అఘము అంటే పాపము, పాపమే రాక్షస రూపాన్ని పొంది పడుకుంది. ఎలా పడుకుంది అంటే పెద్ద కొండ చిలవ రూపాన్ని ధరించింది. ధరించి ఆకాశం వరకు పై దవడెత్తాడు, కింది దవడ కింద పెట్టాడు. ఆ పైన కోరలు చూస్తే మేఘమండలంలో ఉన్నాయి, లోపల నుంచి వేడి ఘాట్పులు వస్తున్నాయి. లోపల కొండ గుహల్లా విషపు కోరలు దింపి ఉంచాడు. విషాన్ని చిమ్ముతున్నాడు, చిమ్ముతూ పడుకునున్నాడు. ఎర్రటి నాలుక చాపాడు. చూశారు గోపాలబాలు. చూసి ఇది ఎవరో రాక్షసుడు వచ్చి పడుకున్నాడు, పడుకుని మనని మింగడానికే ప్రయత్నిస్తున్నాడు అని తెలుసుకున్నాడు. తెలుసుకుని వాళ్ళన్నారు, ఎదురుగుండా కనపడుతున్నది పెద్ద కొండ చిలువ, అది దారికి అడ్డంగా వచ్చి పడుకుంది. ఇప్పుడు మనం ముందుకెడితే మన యొక్క ఆవులతో దూడలతో అన్నిటితో కలిసి అదిగో ఆ కొండ చిలువ నోట్లోకి వెళ్ళిపోతాం, కాబట్టి వద్దు వెళ్ళొద్దు, వెనక్కి వెళ్ళిపోదాం అన్నారు. కృష్ణుడు వెనకాతలున్నాడు, రక్షించవలసిన వాడు, కాపు కాయవలసిన వాడు అక్కడ ఉన్నాడు. ఇప్పుడు ఆ వెళ్ళిపోతున్న గోపాల బాలుర్లో ఒకడు లేచి అన్నాడు, బకునించంపిన కృష్ణుడుండమనకం పామంచు చింతింపనేటికి రాపోదముగాక ఇది కౌటిల్యంబుతో మింగుడున్ బకువెంటంజను కృష్ణు చేతయనచున్ కంజాచ్చు వీక్షించి ఉత్సుకలై చేతులు వేసుకుంచనగుచున్ దుర్వారులై పోవగం. ఆయన అన్నాడు, నిన్నటి రోజున ఇలాగే కొంగోటి వచ్చింది, పెద్ద కొంగ, ఏమైంది? చచ్చిపోయింది కృష్ణుడి చేతిలో. మనకెందుకు, అది కొండ చిలవైతే కృష్ణుడు చూసుకుంటాడు, మనం వెళ్ళిపోవడమే. కృష్ణుడు ఆగమన్నాడా, అటు వెళ్ళొద్దన్నాడా? అనలేదుగా, వెళ్ళిపోదాం. ఒకవేళ అది తప్పైతే కృష్ణుడు చూసుకుంటాడు. ఆయన ఎందు నమ్మకం వాళ్ళకటువంటి. భగవద్భక్తికున్న లక్షణం ఏమిటో తెలుసా అండి?
అది ధైర్యాన్ని ఇస్తుంది. మీరు ఒక పని చేసేటప్పుడు నేను ఈశ్వరుడు అంగీకరించిన పని చేస్తున్నాను, నేను దేనికి భయపడాలి, ఎందుకు భయపడ్డాం? ఈశ్వరుడు అంగీకరించని పని చేస్తున్నప్పుడు నీడలా పిరికితనం ఉంటుంది. ఈశ్వరుడి చేత అంగీకరింపబడిన పని చేసేటప్పుడు ధైర్యంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. కాబట్టి మన వెనక కృష్ణుడు ఉన్నాడు, మనకెందుకు భయం, రండి పోదాం లోపలికి అన్నారు. అందరూ లోపలికి వెళ్ళిపోతున్నారు. వెనక ఆవులు వెళ్ళిపోయి, వెనక దూడలు వెళ్ళిపోయి, వెనక కృష్ణుడు చూశాడు, అయ్య పిచ్చివాళ్ళు నేనున్నానని నమ్మి వెళ్ళిపోతున్నారు, వీళ్ళని నేను రక్షించాలి. అది అఘమన్న మాటకు అర్థం. వాళ్ళకి తెలియదు అది చెయ్యకూడదు పాపం అని. అదే పాపము నోటిలోకి ప్రవేశించడం అంటే, కొండ చిలవ నోట్లోకి వెళ్ళడం అంటే. కొండ చిలవ వచ్చి పట్టుకోదు, పడుకుంటుంది, దాని నోట్లోకి మనం పెడతాం. పాపాలు వచ్చి మనల్ని పట్టుకోవు, చేయించి పట్టుకుంటాయి. కాబట్టి ఇప్పుడు పాపం నోట్లోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, కృష్ణుడు రక్షించాలి. ఇప్పుడు లోపలికి లోపలికి అందరూ వెళ్ళిపోయారు, వీళ్ళని రక్షించడానికి కృష్ణుడు వెళ్ళిపోయాడు. అమ్మయ్య అందరూ వచ్చేసారు నోట్లోకి. పై దవడ దింపేసి దింపేసి నాలుకతో చుట్ట చుట్టి గోపాల బాలుర్ని ఆవుల్ని అన్నింటినీ వెనక్కి లాగింది. లాగి లోపలికి పడేసుకుని శరీరంలోకి వదిలిపెట్టింది. అంచెలంచెల మీద లోపలికి తీసుకెళ్ళిపోయి మిలికి తిప్పి చంపి విషాన్ని వదిలిపెట్టి జీర్ణం చేసేసుకుంటుంది. కృష్ణుడు ఒక్కడే కంఠానికి అడ్డపడ్డాడు. నిలువుగా పెరిగాడు, అడ్డంగా పెరిగాడు. పెరిగి ఒక పెద్ద స్తంభంలా నించున్నాడు దాని కంఠంలో. ఇప్పుడు దానికి ఊపిరి ఆడలేదు, లోపల గాలి బయటికి వెళ్ళటం లేదు, బయటి గాలి లోపలికి రావట్లేదు, కడుపులోకి ఇంతమంది వెళ్ళిపోయారు. దానికి ఆయాసం వచ్చి ఉక్కిరి బిక్కిరి అయిపోయి ప్రాణవాయువులు స్వస్థానముల నుండి కదిలిపోయి పక్కలకు వచ్చి దవడలు బద్దలైపోయి ప్రాణాలు బయటికి వెళ్ళిపోయి, వెళ్ళిపోగానే దాని దవడ కింద పడిపోయింది. కింద పడిపోతే అందులో ఉంచి కృష్ణుడు పైకి వచ్చాడు. ఇప్పుడు ఆ పాము చనిపోతోంది. చనిపోతున్న పాము అంత తొందరగా సావదు, తల ప్రాణం తోకలోకి వెళ్ళాలి. ఆయన దాని కడుపులో ఉన్నటువంటి మరణించిన గోపబాలురు గోవుల వంక చూశాడు, దయార్ద్ర దృక్కులతో చూశాడు. భగవంతునికి ఒక లక్షణం ఉంటుంది, ఏదైనా చూపులతోనే చేస్తాడు. ఆయన కేవలం చూపులతో చేస్తాడు. అందుకే పోతన గారు ప్రారంభం చేస్తూనే దృగ్జాల సంభూతనానా కంజాత భవండ కుంభకు మహానందాంగన డింబకున్నట్టు మొదలెట్టారు. తన చూపుల చేత లోకాన్ని విస్తరిల్ల చేస్తాడు, కాపాడతాడు. అది మీనాక్షి తత్వం అంటారు. చాప కేవలం అలా చూసి పిల్లల్ని పోషిస్తుంది, దానికి ఆ లక్షణం ఉంటుంది. అలా ఆయన తన చూపులతో లోకాన్ని కాపాడతాడు. కాబట్టి చూపులతో గోపాల బాలుర్ని, ఆవుల్ని, దూడల్ని బతికించాడు. అందరూ ఒడ్డుకొచ్చారు. ఇంతమంది చూస్తుండగా కొండ చిలవ ప్రాణం విడిచిపెట్టింది. దానిలోంచి ఒక దివ్యమైన జ్యోతి పైకి లేచి కృష్ణుడిలోకి వెళ్ళిపోయింది.
పూతన ఎలా వెళ్ళిపోయిందో అలా కృష్ణుడికి పాలిచ్చి వెళ్ళిపోయింది పూతన, కృష్ణుణ్ణి మింగి వెళ్ళిపోయింది కొండ చిలవ. krishna స్పర్శ చాలు తరించిపోయి మలినములన్నీ కూడా నశించిపోయాయి, కాలిపోయాయి పాపాలు. ఇప్పుడు ఆ పాములోని జ్యోతి కృష్ణుని ఎందు ఐక్యం అయిపోయింది. వీళ్ళందరూ బయలుదేరింది ఎందుకు బయలుదేరారు? కార్తీక మాసం కదూ, వనభోజనాలకు బయలుదేరారు. రండిరా వనభోజనానికి ఎడదామన్నారు. వనభోజనం అన్నదానికి అర్థం ఉంటుంది. అంటే పరమ సంతోషంతో ఏ అరమరికలు లేకుండా ప్రహృష్టమైనటువంటి మనసుతో అంతటా బ్రహ్మమును చూస్తూ ఆనందం అనుభవించాలి. అందుకే బయలుదేరినటువంటి పిల్లలు ఆకాశంలో పక్షులు ఎగిరిపోతుంటే కింద వాటి నీడలను చూసి నీడలతో పాటు పరిగెత్తారు. పెద్ద పెద్ద గోతులు కనపడితే అందులో దూకి దాక్కున్నారు. సెలయేళ్లు కనపడితే ఎగిరి దూకారు. నెమళ్ళు కనపడితే వాటితో కలిపి నృత్యం చేశారు. అవి పాట పాడితే వాళ్ళు పాట పాడారు, కోయిల పాడితే వాళ్ళు పాట పాడారు, చిలక పలుకులు పలికితే వాళ్ళు పలుకులు పలికారు. ప్రకృతిలో ఎక్కడ ఏ వస్తువు ఏది కనపడితే దానితో తాదాత్మ్యత పొందారు. పెద్ద పెద్ద పూలతీగలు కనపడితే పూలతీగలు తీసి మెళ్ళో వేసుకున్నారు. ఆనందపడిపోతూ వాళ్ళు కాలం గడుపుతున్నారు. వాళ్ళందరి ఆనందానికి కారణం ఏమిటి? ఒకటే, కృష్ణుడు ఉన్నాడు. ఆ కృష్ణుణ్ణి చూసుకుని మురిసిపోతారు, పరిగెత్తుకుంటూ వెడుతుంటారు. ఆ కృష్ణుణ్ణి ముట్టుకుంటుంటాడు, కృష్ణుడితో ఆడుకుంటుంటారు. ఎన్నడునైన యోగి విభులెవ్వని పాద పరాగమింతయున్ కన్నులు చూడ రట్టిహరి కౌగిట చేర్చుచు చెట్టపట్టుచున్ తన్నుచు గుద్దుచున్ నగుచు దద్దయు కైవడి కుడియాడుచున్ మన్నన చేయు వల్లవ కుమారుల భాగ్యము వింతయొప్పునే అన్నారు పోతన గారు. మహాయోగులైనటువంటి వాళ్ళు తన సంసారములను విడిచిపెట్టి ఏ హిమాలయ పర్వతాలకో వెళ్ళి తపస్సు చేసి భగవంతుని యొక్క పాదములకు ఉండేటటువంటి పదివేళ్లలో ఒక పాదమునకు ఉండేటటువంటి చిటికిన వేలి గోటి చివర ఉండేటటువంటి కాంతిని చూడడానికి తపస్సు చేస్తారు. అటువంటిది గోపాలబాలురు. ఎన్నడునైన యోగి విభులెవ్వని పాద పరాగమింతయున్ కన్నుల కానరట్టి హరి కౌగిట చేర్చుచు చట్టపట్టుచు. పరిగెత్తుకుంటూ పెడుతున్నారు, కృష్ణుడిని కౌగిలించుకుంటున్నారు. వాళ్ళు పొద్దునే స్నానం చేస్తారా? మొలగడిగితే తలగడగరు, తలగడిగితే మొలగడగరు, సాయంత్రం స్నానం చేస్తారు వాళ్ళు. వాళ్ళు కృష్ణుణ్ణి కౌగిలించుకుంటున్నారు. కౌగిట చేర్చుచు చట్టపట్టుచున్, ఆయన కాళ్ళు అట్టుకుంటున్నారు, చేతులు అట్టుకుంటున్నారు, వస్తున్నారు, ముట్టుకుంటున్నారు, మాట్లాడుతున్నారు. తన్నుచు గుద్దుచున్ krishna krishna అంటున్నారు. ఏ చెడుగుడు ఆడుతున్నప్పుడు ఆయన్ని తంతున్నారు కాలెత్తి. గుద్దుచున్ ఆయన్ని గుద్దుతున్నారు. తన్నుచు గుద్దుచున్ నగుచు తద్దయు కైవడి కూడి ఆడుచున్, ఆయనతో ఆడుకుంటున్నారు. ఇది వాళ్ళ ఆనందానికి కారణం. వస్తువు ఆనందం అక్కడ. అందుకే దానితో సంబంధం పెట్టుకున్నారు.